Young tiger N T R Devara cinema కోసం అభిమానులు ఎంతగా ఎదురు చూస్తున్నారో తెలిసిందే. ఫుల్ మాస్ కమర్షియల్ గా కొరటాల శివ దర్శకత్వంలో భారీగా రెండు పార్ట్లతో దేవరా చిత్రం తెరకెక్కుతూ ఉండగా మొదటి పార్టును సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ కాబోతూ ఉంది. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ లో ఉంది దేవరా చిత్రం. ఇక దేవరా సినిమా నుంచి ఇప్పటికే ఓ mass glimpse, mass song release చేయగా ఆగస్టు ఐదో తేదీ అనగా నిన్న ఎన్టీఆర్ జాన్వీ కపూర్ మీద తెరకెక్కించిన ఓ రొమాంటిక్ మెలోడీ సాంగ్ ను విడుదల చేస్తామని ప్రకటించడం సంగతి అందరికీ తెలుసు. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ మ్యూజిక్ ప్రోమోని సోషల్ మీడియాలో రిలీజ్ చేయడమే కాకుండా ఫుల్ సాంగ్ ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇక ఆ ఆడియో క్లిప్ వినడమే కాకుండా ఎన్టీఆర్ జాన్వీ కపూర్ మధ్య కొన్ని సీన్స్ కూడా, అదేవిధంగా డ్యాన్స్ మూమెంట్స్ కానీ, అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ లొకేషన్స్ కానీ చూపెట్టడం జరిగింది ఈ యొక్క సాంగ్లో. అయితే ఎన్టీఆర్ జాన్వీ ఉన్న ఒక కొత్త లుక్ కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా అద్భుతంగా ఉన్నాయని చెప్పొచ్చు. ఇక లిరిక్స్ అయితే పూర్తిగా అభిమానులను ఆస్వాదించేలా ఉన్నాయని చెబుతూ ఉన్నారు అభిమానులందరూ కూడా. అయితే ఈ మేరకు తాజాగా ఈ యొక్క సాంగ్ను చూసినటువంటి జానీ మాస్టర్ గారు ఈ యొక్క సాంగ్ చాలా అద్భుతంగా ఉంది అని చెప్పడమే కాకుండా సాంగ్ చూస్తే జూనియర్ ఎన్టీఆర్ గారు డ్యాన్స్ అంటే ప్రాణం పెట్టి చేస్తారు, అలాంటి యాక్టర్ నేను ఎప్పుడు చూడలేదని, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ అంటే ఇండియా నెంబర్ వన్ డ్యాన్సర్ అని అందరూ కూడా అంటూ ఉంటారు. అయితే ఇప్పుడు తాజాగా అతని కొరియోగ్రఫీ చేసిన సందర్భాలలో కూడా డ్యాన్స్ అంటే చాలా పిచ్చిగా, అదేవిధంగా చాలా అభిమానంతో, చాలా ప్రేమతో చేస్తూ ఉంటారు. అలాగా ఎన్టీఆర్ చేయడం అంటే నాకు ఎంతో ఇష్టమని, ఈ సాంగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది అంటూ, అదేవిధంగా మూమెంట్స్ చాలా అద్భుతంగా ఉన్నాయంటూ, సరికొత్తగా ఉన్నాయంటూ జానీ మాస్టర్ గారు ప్రశంసలు కురిపించడం జరిగింది జూనియర్ ఎన్టీఆర్ గారిపై. అదేవిధంగా జాన్వీ కపూర్ గారిపై చేసిన కామెంట్లు ఇప్పుడు సోషల్ మీడియా పరంగా వైరల్ అవుతూ ఉన్నాయి. ఇంకా జూనియర్ ఎన్టీఆర్ లుక్ కానీ, జాన్వీ కపూర్ గారి యొక్క అందం కానీ అద్భుతంగా ఉంది అంటూ వీరిద్దరి మధ్యలో ఈ సినిమా మాత్రం ఓ రేంజ్లో ఉండబోతుందంటూ చెప్పడం జరిగింది.